హాయ్ ఫ్రెండ్స్, చూసినారు కదా ఈ బండి ఎవరి దగ్గర ఉండదో మన ఇండియాలో చూసే ఉంటారు, ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. ఈ బండి ఈ బండిని చూస్తానే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ బండి ఎవరి దగ్గర ఉండదు ఏమి మనకు అనేసి. ఈ బండి మనకు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న దగ్గర ఉండదు ఇది బండి. దీన్ని ల్యాండ్ క్రూసర్ అంటారు మామూలుగా, టొయోటా ల్యాండ్ క్రూసర్ మనకు పవన్ అన్న దగ్గర మాత్రమే ఉండదు ఇది బండి. ఈ బండి చూసినారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారిగా నేను చూస్తానే షాక్ అయిపోయినా. ఇటు బండి మొత్తం లోపల చూపిస్తాను చూడండి ఒకసారి. స్టీరింగ్ కానీ మొత్తం లోపల అయితే కనుక మైండ్ బ్లోయింగ్, అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ బండి, అంత ఇదిగా ఉంటుంది. చూశారు కదా, చూసినారు కదా. ఇక్కడ కువైట్లో కువైట్లో రాత్రి మా ముసలుడు పోయి సర్వీస్ చేయించుకుని రా కుమార్ అనేసి చెప్పినాడు. రాత్రి అపాయింట్మెంట్ ఎనిమిది గంటలకు ఉండింది. మామూలుగా వచ్చినాను, వచ్చేసరికి ఇంకా మొత్తం అంతా లోపల ఏం పెద్ద ఏం టైం ఏం పట్టదని చెప్పినాడు. ఒక రెండు గంటలు అని చెప్పినారు. అదే విధంగా ఇక్కడ మొత్తం అంతా service service centre, free service centre. మా వాడు Land Cruiser, Toyota Land Cruiser ఈ బండి షోరూమ్ బండి తీసుకున్నాడు. అంటే ఫ్రీ సర్వీస్ ఉంటుంది కదా, ఫ్రీ సర్వీస్ కోసం వచ్చినాను. ఒకసారి చూడండి బండి ఏ విధంగా ఉండదు లోపల. మొత్తం ప్యూర్ లెదర్ అన్న, ప్యూర్ లెదర్ బండి మొత్తం అంతా, సీట్స్ మొత్తం అంతా ప్యూర్ లెదర్. కొత్త షోరూమ్ అంటే తీసుకుని నాలుగు నెలలు అవుతుంది. ఫస్ట్ సర్వీస్కి వచ్చిన మొత్తం లోపలంతా చూడండి ఒకసారి, సీట్స్ కానీ ప్రతిదీ బండి సూపర్ ఉంటుంది అన్న. అది ల్యాండ్ క్రూసర్ తోలుతా అంటే తోలినట్టే ఉండదు, అంత ఇదిగా ఉంటుంది. ఫస్ట్ టైం నేను బండి చేతికి తీసుకోవడం ఇది కువైట్లో. అంటే మనకు పవన్ కళ్యాణ్ అన్న దగ్గర ఉండదు ఈ బండి. అది చూస్తానే కొంచెం చూసినారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈ ఫ్రీ సర్వీస్ అనేది కొత్త బండి తీసుకున్న వాళ్ళకు ఫ్రీ సర్వీస్ అనేది మొత్తం అంతా చూడండి ఒకసారి వీడియో. ఇప్పుడు ఈ ఫ్రీ సర్వీస్ అనేది మనకు ఎవెన్యూస్ మాల్ ఉండదు కదా, ఎవెన్యూస్ మాల్ వెనక పక్క free Toyota free service centre ఉన్నది. ఎవెన్యూస్ మాల్ వెనక పక్క మొత్తం అంత ఇది. మనకి ఇండియాలో అయితే కనుక మడ్డ గుడిపించేస్తారు, మనకి ఇండియాలో అయితే కనుక మడ్డ గుడిపించేస్తారు ఈ రోజు అని చెప్పేసి నాలుగు రోజులకి ఇచ్చారు. ఇక్కడ అట్లేదన్నమాట. ఇప్పుడు పోయినామంటే కనుక జస్ట్ రెండు గంటలు, అబ్బా అంటే ఎక్కువ లేట్ అంటే మూడు గంటలు, మూడు గంటల్లో మన బండి మనకి ఇచ్చేస్తారు. మూడు గంటలు మొత్తం. ఇది చూడండి, ఏ బండి కా బండి ఏకదమ్ ఉంటుంది ఫ్రెండ్స్. సర్వీస్ అనేది ఏకదమ్ ఉంటుంది. ఎంతైనా కువైట్ కువైట్ అబ్బా.
ఏ బండి ఎత్తుకొని పోయినా కూడా నువ్వు జస్ట్ ఒక గంట రెండు గంటలు డెలివరీ చేస్తాడు బండి. ఎందుకంటే మనకు కూడా ఎక్కువ వెయిట్ చేసేది ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది దీంట్లో ఈ ల్యాండ్ క్రూజర్లో అయితే కనుక ఈ బండ్లు ఈ టొయోటా కంపెనీలో ఈ బండిలో మనం తప్పులు పట్టేదంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. మామూలుగా ఈ బండిలోగా తప్పు ఏమంటే దీని కాస్ట్ వచ్చేసి మన ఇండియాలో రెండు కోట్ల యాభై లక్షలు, ఇక్కడ వీళ్ళకు ఒక డెబ్బై లక్షలలో వచ్చేస్తుంది. ఏంటంటే వీళ్ళు road tax, tax, permanent insurance ఇట్లాంటి చెత్త చెత్త అంటే వీళ్ళకి ఏమీ ఉండదు. మనకు మటుకు మనకు అట మొత్తం ట్యాక్సీ గీక్స్ అంతా ఉంటుంది కాబట్టి మనకు అట ఎక్కువ కాస్ట్ అనేది, బండి కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది అన్నమాట. అదేనా అది ఫ్రెండ్స్ చూసినారు కదా మొత్తం ఇక్కడ సర్వీస్ అనేది ఫిల్ ఇక్కడ సర్వీస్కు మన ఇండియా సర్వీస్కు చాలా చాలా డిఫరెంట్ అనమాట. ఇక్కడ మొత్తం అంత బండి సర్వీస్కి వచ్చిందంటే ఒక్క బండికి ఇద్దరు ఉంటారు. మొత్తం క్లీన్గా నీట్గా మొత్తం అంతా వాటర్ సర్వీస్తో సహా మొత్తం వాడే రెండు గంటలు రెండు గంటల్లో కంప్లీట్ చేసేసి బండి డెలివరీ ఇస్తాడు, గేట్ పాస్ ఇచ్చేస్తాడు. ఇటు ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం చూసినారు కదా బండి ల్యాండ్ క్రూజర్ టొయోటా ఈ విధంగా ఉంటుంది. మనం షోరూంలో ఇచ్చినామంటే సర్వీస్కు రెండు గంటలు కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు బండి. చూసినారు కదా మొత్తం వీడు ఏ విధంగా తుడుస్తున్నాడో మొత్తం అంతా ఏ విధంగా తుడచడం కానీ, బండి ఫిల్టర్ మార్చడం కానీ, ఆయిల్ మార్చడం కానీ ప్రతిదీ వీళ్ళకంటూ కంపెనీ, వీళ్ళకు వీసాలు కంపెనీలలో వీసాలు వాళ్ళు కాబట్టి వీళ్ళు ఈ విధంగా వర్క్ చేసి ఇస్తారనమాట బండి అనేది. అది ఫ్రెండ్స్ చూసినారా, ఇంజిన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మిగతా బండ్లకి ఎట్టు ఉంటుందో తెలియదు, ఈ ల్యాండ్ క్రూజర్ మటుకు ఇటు ఉంటుంది. కువైట్ బండ్లు ఇవి ఈ విధంగా ఉంటుంది. చూడండి ఫిల్టర్, ఇంజిన్ మొత్తం మొత్తం సెన్సార్ కాబట్టి మొత్తం అంతా కంప్యూటర్లో వచ్చేసి ఇచ్చేస్తాడు మొత్తం అంతా. షోరూమ్ బండి అంటే కొంచెం బ్రేక్నే అయిపోతుంది, లేట్ లేకుండా ఏమన్నా పనిని పట్టించి మొత్తం బిల్ వేసి ఇచ్చేస్తాడు. ఏ దానికి అది ఏది ఏం చేసినాడు అనేది కూడా మొత్తం అంతా రెడీ చేసి ఇచ్చేస్తాడు. ఈ విధంగా ఉంటుంది. చూసినారు కదా ఫ్రెండ్స్, బాయ్.